Hello there. ఈ వీడియోలో the Hindu editorial, అది కూడా burning topic, simultaneous elections, one nation one election, దీని మీద వాళ్ళు ఎడిటోరియల్ రాశారు. యాక్చువల్గా హిందూ ఏంటంటే బీజేపీ గవర్నమెంట్కి అగెనెస్ట్గానే వాళ్ళ యొక్క ఒపీనియన్స్ చెప్తారు. సో ఇది సైమల్టేనియస్ ఎలక్షన్ల మీద ఇది ఎడిటోరియల్. సో ఇది మీకు ఇందులో వాడే Vocabulary, వాటి Pronunciation చేస్తాను, అది కూడా అమెరికన్ స్టైల్లో. ఏమైనా డౌట్లు ఉంటే అడగండి. ఫస్ట్ హెడ్డింగ్ ఏమిటంటే రాంగ్ నోషన్, అంటే తప్పుడు తలంపు. నేను ఏంటంటే ఈ పదాలకి అంటే కొత్త పదాలు, అవసరమైన పదాలు, మళ్ళీ వాడబోయే పదాలు నాకు కనిపించినప్పుడు నేను ఆ పదం పక్కన దాని ఫోనెటిక్ ట్రాన్స్క్రిప్షను, ఎందుకంటే నేను Pronunciation చేసినప్పుడు ఈ మైక్ సరిగ్గా క్యాచ్ చేయక ఏదో తేడాలు రావచ్చు, అందుకని IPA ఇచ్చాను. అలాగే తెలుగు అర్థాలు కూడా ఒక పదంలో ఎలాగ ఇవ్వాలని చెప్పి అది కూడా ఇచ్చాను. ఓకే, రాంగ్ హెడ్డింగ్ ఏంటంటే రాంగ్ నోషన్ అంటే తప్పుడు తలంపు. మళ్ళీ దానికి సబ్ హెడ్డింగ్స్ కూడా ఇచ్చారు వాళ్ళు. ఏంటది? The idea of simultaneous elections is inherently anti federal. Okay, ఇక్కడ ఏంటంటే సైమిల్టేనియస్ ఎలక్షన్ అంటే ఒకేసారి జరిగే ఎన్నికలు, దాన్నే మన తెలుగు పేపర్లన్నీ కూడా జమిలి ఎన్నికలు అని చెప్పాను, అందుకని అదే పదం ఇచ్చాను నేను. ఓకే, సైమిల్టేనియస్ ఎలక్షన్స్ అనొచ్చు, లేదా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్న స్లోగన్తో కూడా వాళ్ళు వస్తున్నారు. ఎవరు? పవర్లో ఉన్నవాళ్ళు. ఓకే, సో ఇది ఇదేంటంటే అసలు ఈ జమిలి ఎన్నికల ఆలోచన అన్నదే మనం ఎందులో ఉన్నాం? ఫెడరల్ స్టేట్లో ఉన్నాము. అంటే ఈ సమాఖ్య స్ఫూర్తికి వ్యతిరేకము ఇది స్వతసిద్ధంగా, ఇన్హెరెంట్లీ అని చెప్పేసి వీళ్ళు హెడ్డింగ్స్ పెట్టారు. దీని తర్వాత దీన్ని ఎలా ఇంట్రో చేశారు అన్నది చూడండి. Notwithstanding the opposition from political parties and many civil society to the idea of simultaneous elections, the union government has decided to accept the recommendations of a high-level committee headed by former President Ramnath Kovind to go ahead with the scheme. ఇక్కడ చూడండి, మనకన్నీ తెలిసిన పదాలే, కాకపోతే ఇక్కడ ఏంటంటే not with standing అని రెండు పదాలు కాకుండా కలిపారు. Not with standing అంటే దీన్ని ఫార్మల్ యూసేజ్లో ప్రిపోజిషన్ లేదా యాడ్వెర్బ్గా వాడతారు. అంటే అయినప్పటికీ లెక్కలోకి తీసుకోకుండా వస్తుంది, నెగిటివ్ మీటింగ్ మీనింగ్ వస్తుంది. Not with standing పద పద ప్రతి పదానికి అర్థం చేస్తే కలిపినప్పుడు వేరే అర్థం వస్తుంది.
అప్రాక్సిమేట్లీ నెగిటివ్ మీనింగ్ వస్తుంది. ఓకే, ఒకటి. తర్వాత నేను ఎలా Pronunciation చేశాను, అందరూ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అంటారు, దాన్ని ఖచ్చితంగా ప్రెజ్ ప్రెసిడెంట్ అనాలి. ఎందుకు అనాలి? ప్రెసిడెంట్ అంటే రివాజు, అంతకుముందు జరుగుతూ వస్తున్న విషయాన్ని it is a president అంటారు. ఇది ప్రెసిడెంట్ అంటే రాష్ట్రపతి, యుఎస్ ప్రెసిడెంట్ అలాగే. సో ఇక్కడ ఏం చేసిందంటే మన యూనియన్ గవర్నమెంట్ అంటే కేంద్ర ప్రభుత్వము, ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ అనే పదం వాడతారు, యూనియన్ గవర్నమెంట్ అనే పదం కూడా వాడతారు. సో ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే మన మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ రామ్నాథ్ కోవింద్ ఈయన నేతృత్వంలో ఒక హై పవర్ కమిటీని అపాయింట్ చేసింది. దేనికి? ఈ జమిలి ఎన్నికలు అన్నవి ఇండియాలో అమలు చేయొచ్చా లేదా అని. అయితే దీని మీద చాలా వ్యతిరేకత వచ్చింది. ఎవరి నుంచి వచ్చింది? రాజకీయ పార్టీల నుంచి, అలాగే సివిల్ సొసైటీ అంటే పౌర సమాజం నుంచి కూడా వచ్చింది. అయినా సరే ఆ వ్యతిరేకతని లెక్కలోకి తీసుకోకుండా ఈయన చేసిన రికమ్ స్కీము ఏ పథకం అయితే ఇచ్చాడో రికమెండేషన్ రూపంలో దాన్ని గో అహెడ్ అంటే దాంతో వెళదాము అని చెప్పి కేంద్ర క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది అనేది ఫస్ట్ పేర. ఇది compound complex sentence, it is more than forty words, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే రైట్, ఇంకా ఇందులోకి వెళితే the committee envisaged simultaneous Lok Sabha and state assembly elections as the first step, followed by municipal and panchayati polls within hundred days of the general election. ఇక్కడ కొత్త పదం ఏంటంటే ఇన్విజిజ్. ఓకే, ఇది ఐ అంటే మామూలు ఆల్ఫాబెట్ ప్రకారము ఎన్విసేజ్ అని అనకూడదు, ఇన్విజిజ్. ఇందులో ఒకే ఐ ఉన్న ఇందులో ఉన్న మిగిలిన వోవెల్స్ ఈ ఏ కూడా ఈ శబ్దాన్ని ఇస్తాయి. ఓకే, ఇన్విజిజ్ అంటే ఏంటంటే పరికించాయి. ఎలా పరికించింది కమిటీ అనేది ఎలా పరికించిందంటే మొదటి దశలో first step, first phase first step మొదటి ప్రయత్నంలో ఏంటంటే లోక్సభకు అలాగే రాష్ట్ర శాసనసభలకు ఒకేసారి ఎన్నికలు పెట్టేసి అదైన వంద రోజుల తర్వాత నెక్స్ట్ ఎలక్షన్ అంటే ఏమిటి, జిల్లా, దేశము రాష్ట్రము జిల్లా కదా మన ఆర్డర్. సో జిల్లాలో ఏముంటాయి, అర్బన్ రూరల్ ఉంటాయి కదా. సో ఆ అర్బన్ అంటే మున్సిపాలిటీస్, రూరల్ అంటే పంచాయతీ. సో ఈ ఎలక్షన్లు పెడదామని చెప్పేసి అనుకున్నది. ఓకే, తర్వాత in order to do so the government would need to get constitutional amendments to be passed in parliament and in the state assemblies. అయితే ఇలా చెయ్యాలి అంటే ప్రభుత్వం ఏం చేయాలి? పార్లమెంట్లోను ఈ శాసనసభల్లో కూడా రాజ్యాంగపరమైన సవరణలు తీసుకొచ్చి వాటికి ఆమోదం పొందాలి. ఇక్కడ two key reasons have been evinced for the proposal. First, the costs of conducting these elections would be significantly reduced if held together. And second, not having simultaneous elections has kept political parties in prolonged campaign mode, impacting their governance and legislative work. ఇందులో ఏంటంటే పదం ఇవిన్స్. ఇవిన్స్ అంటే ఏమిటంటే ఇక్కడ కూడా ఏని ఇలాగే పలుకుతున్నారు. అదేంటంటే సూచించడం అంట. ఇది రెండు కారణాలు సూచించింది. ఎందుకు సైమల్టేనియస్ ఎలక్షన్స్ వెళ్ళడానికి రెండు కారణాలు ఏమిటి అంటే ఈ ప్రతిపాదనలు ఇచ్చేటప్పుడు రెండు కారణాలు చూపించింది. ఒకటి ఏంటంటే కాస్ట్ ఫ్యాక్టరు. అంటే ప్రతిసారి ఎలక్షన్లు అంటే అన్ని దశలకి, అంటే ఈ మూడు దశలు జిల్లా, రాష్ట్రం, దేశం, ఈ మూడు దశల్లో కూడా ఎన్నికలు పెట్టాలంటే ఒకేసారి పెడితే తక్కువ ఖర్చు అవుతుంది, లేకపోతే ఎక్కువ ఖర్చు అవుతుంది అన్నారు. రెండోది ఏంటి, ఇలాగ ఎప్పుడు ఎప్పుడూ కూడా ఎన్నికలు అవుతుంటే ఈ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు కూడా క్యాంపెయిన్ మోడ్లో ఉన్నారు, అంటే ప్రచార యావలో ఉన్నారు. దీనివల్ల ఏటవుతుందంటే అధికారంలో ఉన్న రాజకీయ నాయకులకి ప్రభుత్వాన్ని నడపడానికి కానీ లేదా విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడానికి కానీ ఈ ప్రొలాంగ్డ్ మల్టీ లెవెల్ ఎలక్షన్స్ అడ్డుపడతాయి, ఇంపాక్ట్ చూపిస్తుందని చెప్పి చెప్పారు. తర్వాత there has been little to no empirical data to support the first reason. అయితే ఇది కరెక్ట్ అని చెప్పడానికి ప్రాక్టికల్గా ఏమీ లేదు. ఇక్కడ చూడండి, ఎంపెరికల్ డేటా అంటే చూసిన దాని ఆధారంగా సమాచారం. డేటా అనేది ఏంటంటే మనం మామూలుగా కూర్చొని రూమ్లో కూర్చొని డేటా రాసుకోవచ్చు. ఎంపెరికల్ డేటా అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్తో, ప్రాక్టికల్ అనుభవంతో ప్రత్యక్షంగా చూసిన డేటా ఏమీ లేదు. ఓకే, తర్వాత already general elections taken inordinately long time with some state polls being held in phases. అయితే మొన్న జరిగిన జనరల్ ఎలక్షన్ ఏంటంటే ఇన్ఆర్డినేట్లీ అంటే అనుకున్న దానికన్నా ఎక్కువ సమయాన్ని తీసుకున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో అయితే దశల వారీగా జరిగింది. Okay, simultaneous elections could prolong this process.
అదే ఈ అన్ని లెవెల్లో జరిగితేనే ఇంత టైం తీసుకున్నప్పుడు, అన్ని లెవెల్స్లో కూడా ఎలక్షన్ జరిగినప్పుడు ఈ ప్రాసెస్ ప్రక్రియ అనేది ఇంకా ఎక్కువ టైం తీసుకుంటుంది అని అంటున్నారు వీళ్ళు. One of the committee's recommendations is that if a state assembly gets dissolved before five years of its, its term after the appointed date, the date for synchronizing Lok Sabha and Assembly elections, fresh midterm elections will be held, but the new assemblies will not have a full five-year tenure. Its tenure will end five years from the appointed date. ఇక్కడ చూడండి, మీకు అబ్జర్వ్ అబ్జర్వ్ చేసుకుంటారు. లాస్ట్ టైం కొన్ని సంవత్సరాల క్రితం, కొన్ని దశాబ్దాల క్రితం యూపీలో ఏంటంటే రెండు సంవత్సరాలకి గవర్నమెంట్ మాయావతి విత్డ్రా చేసుకోవడంతో గవర్నమెంట్ పడిపోయింది. అలాగే రెండుసార్లు జరిగింది. సో అలా గనక అంటే లోక్సభకి మన విధానసభకి ఒకేసారి ఎన్నికలు జరిగినప్పుడు లోక్సభ ఉంటుంది ఫైవ్ ఇయర్స్, ఒకవేళ ఉంటే, దాని గురించి ఇక్కడ చెప్పలేదు. శాసనసభ మటుకు ఒక రెండేళ్ళ తర్వాత పడిపోయింది అనుకోండి, అప్పుడు మళ్ళీ మిడ్ టర్మ్స్ పెట్టమని చెప్పి రికమెండేషన్ చేసింది. కాకపోతే రెండోసారి ఎలక్ట్ అయిన గవర్నమెంట్కి ఎంతకాలం ఉంటుందంటే ఐదు సంవత్సరాలు ఉండదు. వాళ్ళ ముందున్న గవర్నమెంట్కి అపాయింటెడ్ టైం నుంచి ఫైవ్ ఇయర్స్ ఎప్పుడైతే అయిందో ఆ టైం వరకే ఉంటుంది. అలాగే మళ్ళీ పడిపోయింది అనుకోండి, మళ్ళీ వన్ ఇయర్ తర్వాత పడిపోతే మళ్ళీ వచ్చే గవర్నమెంట్ కూడా ఆ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెండ్ అవ్వదు. ఎందుకు? లోక్సభ పార్లమెంట్ అంటే లోక్సభ ఎలక్షన్ వాటి టైం వచ్చినంత వరకు, దాని పీరియడ్ అయిపోయినంత వరకు దీనిలాగా ఎలక్షన్ కండక్ట్ చేస్తూ ఉంటుంది. లోక్సభకు టర్మ్ అయిపోయిన వెంటనే సింక్రనైజ్ అంటే ఒకేసారి చేస్తుంది మన లోక్సభకి రాష్ట్ర శాసనసభకి అని చెప్పారు. దీనివల్ల ఏంటంటే ఇది చాలా వేస్ట్ కదా, ఖర్చు ఏం తగ్గదు, ఎందుకంటే ఒకే రాష్ట్రానికి పదే పదే జరుగుతుంది. సో ఇది వాళ్ళ అభిప్రాయం. The provision militates against the original idea of cost cutting through simultaneous elections. ఇక్కడ ఏంటంటే ఇది చూడండి, militates against the original idea ఇది ఒక ఫ్రేజ్. మిలిటేట్స్ అగేనెస్ట్ సంథింగ్ అన్నది ఫ్రేజ్ అన్నమాట. అంటే ఏంటంటే మనకి ఒక కాన్సెప్ట్ ఉందనుకోండి, ఆ కాన్సెప్ట్కి వ్యతిరేకంగా పనిచేస్తుంది అన్ అన్నప్పుడు ఏంటంటే ఈ మిలిటేట్ అన్న పదం వాడతారు. సో ఇదేంటి మరి కాస్ట్, ఇప్పుడు పదే పదే ఎలక్షన్ జరుగుతుంటే దీని మెయిన్ ఐడియా ఏంటి? ఖర్చు తగ్గించడం. ఈ ఖర్చు తగ్గించడం అన్నది ఆ ఐడియాకి వ్యతిరేకంగా పనిచేస్తుంది ఈ ఏర్పాటు, అంటే పదే పదే ఎలక్షన్ చేయడం అన్నది అని చెప్తున్నారు. Okay, అంతేకాకుండా it is also an anti federal idea. ఇది సమాఖ్య స్ఫూర్తికి వ్యతిరేకంగా ఉన్న ఆలోచన అని కూడా చెప్తున్నాను. In a multi tiered government system, people choose their representatives based on the perception of who is best suited. ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి. ఏంటది? మల్టీ టియర్డ్. ఇక్కడ ఏమన్నాను? టైర్ కాదు, ఇది టియర్ అనాలి. ఈ టియర్ అన్నది ఏంటంటే కనుచుక్క, కన్నీటి చుక్కను కూడా టీఈఏఆర్, అది కూడా టియర్ అని Pronunciation చేయాలి. టిఐఈఆర్ దీన్ని కూడా టియర్ అనే Pronunciation చేస్తారు. సో ఈ రెండు హోమోఫోన్స్. సో మల్టీ టియర్ అంటే అనేక అంచెలు, అనేక దశలతో కూడిన. తర్వాత ఏంటి? పర్సెప్షన్. పర్సెప్షన్ అంటే గోచరత, అంటే మనం ఆలోచించి తీసుకునే నిర్ణయం ఉంటుంది కదా, అలాగా అది మెనీ వర్డ్స్లో ఎక్స్ప్లెయిన్ చేయాలంటే అలాగ ఉంటుంది. సింగిల్ వర్డ్ అంటే గోచరత అని సరిపోతుంది మనం రాసిన వాళ్ళకి. ఓకే, ట్రాన్స్లేషన్ చేసే వాళ్ళకి గోచరత అంటే సరిపోతుంది. సో ఇదేంటి అంటే ఈ మల్టీ టియర్ ఎలక్షన్ ఉన్నప్పుడు ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా ఓటర్ అన్నోడు ఆను వాని యొక్క గోచరత ప్రకారము ఎవరికి ఓటేయాలి, ఎవరు నాకు బాగా సూట్ అవుతారు, సరిపోతారని చెప్పి ఆలోచించి ఓటేస్తాడు. అది okay. The power being demarcated for different levels of government allows for distinct roles for each representative and suggests varied voter choices that could be based on party affiliation, candidate strength, ideological position, or socio-economic reasons that are constituency specific. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే డిమార్కేట్ అంటే హద్దులు నిర్ణయించడం. ఏంటి? వీళ్ళ యొక్క అధికారానికి హద్దులు నిర్ణయించారు మన రాజ్యాంగం ప్రకారం. సో అటువంటప్పుడు ఈ రిప్రజెంటేటివ్స్, ఈ ప్రతినిధుల యొక్క పాత్ర కూడా వేరేగా ఉంటుంది. ఓకే, డిస్టింక్ట్ రోల్స్, ప్రతి ప్రతినిధికి కూడా డిస్టింక్ట్ రోల్ ఉంటుంది. తర్వాత ఈ ఓటు వేసే ఓటర్ ఉన్నాడే ఆయనది, ఆయన యొక్క చాయిస్ అన్నది వేరే అవుతుంది, మారిపోతుంటుంది. అది దేని మీద ఆధారపడి ఉంటుంది అని అంటే, ఇదన్నా దేని మీద చాలా ఫ్యాక్టర్స్ ఆధారపడి ఉంటే అది కాన్స్టిట్యుయెన్సీ అంటే నియోజకవర్గాన్ని బట్టే అది ఆధారపడి ఉంటుంది. ఆ ఆధారపడే ఫ్యాక్టర్స్ ఏంటంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఒకటి పార్టీ అఫిలియేషన్, అంటే ఏ పార్టీకి దానికి వాళ్ళు లొంగి ఉంటారు లేదా దాని మీద నచ్చి ఉంటారు, అఫిలియేషన్. తర్వాత క్యాండిడేట్ స్ట్రెంగ్త్ అంటే ఏంటి, ఆ యొక్క అభ్యర్థి యొక్క బలాలు. తర్వాత ఐడియాలజికల్ పొజిషన్ అంటే ఆలోచన సరళి ఎలాగుంది, వాడి యొక్క స్థితి ఎలాగుంది, ఆలోచన స్థితి అని చూస్తారు. లేక సామాజిక ఆర్థిక కారణాలు ఉంటాయి. ఈ వీటన్నిటిని చూసుకొని మళ్ళీ కూడా నియోజకవర్గానికి సంబంధించి వాళ్ళు ఓటర్ అనేది ఓటు వేసినప్పుడు చూస్తాడు అని చెప్పి చెప్తున్నారు. Okay, each tier has its exclusive importance and so does the related election. ఇక్కడ ప్రతి అంచె కూడా తనంతట తానికి ప్రాముఖ్యత కలిసి ఉంది, కలిగి ఉంది. అలాగే ఆ మొత్తం ఎన్నిక కూడా ఆ ప్రాముఖ్యత ఉంటుంది. The second reason that representatives are in perennial campaign mode and therefore polls to every tier should all be held during the same period is problematic. ఇక్కడ ఏంటంటే పెరెనియల్ అంటే నిత్యము, సతతము అని వస్తుంది. ఇక్కడ రెండోది ఏంటి, వీళ్ళు ఎప్పుడూ కూడా రాజకీయ నాయకులు ఎప్పుడూ కూడా క్యాంపెయిన్ మోడ్లో ఉంటారన్నది అది సమస్యాత్మకము, ఓకే, ప్రాబ్లమేటిక్ అన్నది. వాళ్ళు ఎప్పుడూ కూడా క్యాంపెయిన్ మోడ్లో ఉంటారు కాబట్టి ఒకేసారి ఎలక్షన్లు పెట్టడం అన్నది ఏంటంటే సమస్యాత్మకంగా ఉంటుంది. ఇది ఒకటి. For one, the national representatives of parties are forever in campaign mode is a consequence of the centralizing tendencies of parties that are in power today and is not a reflection of the extant electoral democratic system. ఇక్కడ ఏంటంటే పదము ఎక్స్టెంట్. ఎక్స్టెంట్ అంటే అర్థం ఏంటంటే గత కొంతకాలం నుంచి ఉంటూ ఇప్పటికి కూడా కొనసాగుతూ ఉన్నది పద్ధతి అది. అలాంటి ప్రజాస్వామ్యం అంటే అలాంటిది ఏంటిది, మనం ఇప్పుడు ఎన్నికల ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం. సో దీన్ని ప్రతిబింబించదు. ఏంటి ప్రతిబింబించదు అంటే వీళ్ళు ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉన్నారు అనేసి భావం ఎవరు చేశారంటే కేంద్రీకృత ఆలోచన ధోరణులతో ఉన్న అధికార పార్టీ వాళ్ళ నుంచి వచ్చిందే కానీ జనరల్ పర్సెప్షన్ కాదు అని చెప్పి ఇక్కడ అంటున్నారు. ఓకే, ఇక్కడ పదం ఏంటంటే ఎక్స్టాంట్. తర్వాత second, subsuming multi-tiered elections into simultaneous mode has the potential to reduce the importance of each tier, especially the assembly and municipal or panchayat levels, and is anti-federal.
సబ్సూమ్. సబ్సూమ్ అంటే ఏంటి? ఒక పెద్ద సమూహంలో ఒక చిన్న గుంపుని తీసుకెళ్ళి కలిపేయడం సబ్సూమ్. ఇది ఎక్కడ వస్తుంది మనకి చూడండి, అంతకుముందు మనం అబ్జర్వ్ చేసాం, చిన్న చిన్న మున్సిపాలిటీస్ని అన్నీ తీసుకెళ్ళిపోయి గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్ అని, గ్రేటర్ విశాఖపట్నం కార్పొరేషన్ చెప్పి కలిపారు. That is called subsuming అంటారు అనమాట. సో ఈ ఇవేంటంటే ఈ ప్రతి ఎలక్షన్ కూడా సైమల్టేనియస్ ఎలక్షన్ పేరుతో ఒకే దాంట్లో పెట్టడం అనేది ఏటవుతుందంటే మిగిలిన ఈ మిగిలిన స్థాయి ఎన్నికల యొక్క ప్రాముఖ్యతను తగ్గిస్తుంది. అంటే ఏంటి, ఎస్పెషల్ అందులో కూడా అసెంబ్లీ, డిస్ట్రిక్ట్ లెవెల్ ఎలక్షన్స్ వాటి యొక్క ఇంపార్టెన్స్ తగ్గిస్తుంది. అంతేకాకుండా ఇది యాంటీ ఫెడరల్ ఆల్సో. ఓకే, అంటే ఇది కూడా రాజ్యాంగ ఫెడరల్ స్ఫూర్తికి వ్యతిరేకం అని చెప్పేసి అంటున్నారు. Okay, lastly to effect this proposal the tenures of quite a few state governments will have to be cut short. చివరిగా ఏంటంటే ఈ ప్రతిపాదనలు ప్రపోజల్ని కనుక అమలు చేయాలి అంటే కొన్ని స్టేట్ అసెంబ్లీల యొక్క టెన్యూర్స్ని కట్ చేసేయాలి. అవి మూడు సంవత్సరాలు అవ్వచ్చు, నాలుగు సంవత్సరాలు కట్ చేసేయాలి. Okay, parties and civil society actors committed to federalism must squarely reject this proposal by the union government. ఇక్కడ వీళ్ళు ఏమన్నారంటే సివిల్ సొసైటీ యాక్టర్స్ అన్నారు. ఇక్కడ ఏదో కొద్ది తప్పు వాడారు వాళ్ళు. యాక్టర్స్ బదులు యాక్టివిస్ట్స్ అంటే బాగుంటుంది, అంటే పౌర సమాజంలో పనిచేసేవాళ్ళు అంటే బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే ఎవరైతే ఈ ఫెడరలిజంకి కట్టుబడి పనిచేస్తున్న పార్టీలు కానీ లేదా సివిల్ సొసైటీ యాక్టివిస్ట్స్ అంటే పౌర సమాజ కార్యకర్తలు కానీ ఈ కేంద్ర ప్రభుత్వం చేసిన ప్రతిపాదనల్ని గట్టిగా వ్యతిరేకించాలి అన్నారు. ఇక్కడ చూడండి, తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసినప్పుడు కంప్లీట్గా వర్డ్ ఆర్డర్ మారిపోతుంది. అంటే ముందుది వెనక్ది కాదు, వెనక్ది ముందు, ముందు మధ్యలో మళ్ళీ చివరికి అలాగే వెళ్తుంది అన్నమాట. So this is English, word order same మారిపోతుంది. సో ఇలాగ మీరు చూడండి, ఇందులో ఇంకేమైనా ఇంకా ఎక్స్ప్లెనేషన్ చేయాలంటే ప్రతి పదానికి చెప్పలేదు, కొన్ని పదాలు మీకు తెలుసు అని అనుకుంటున్నాను. ఇంకా మీకు కావాలంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. Have a nice day.